మ్యా మ్యా అని అరుస్తుంది తప్ప దానికి నోరు లేదు, ఇంకేం మాట్లాడరాదు. అటువంటి పశువును అంగబట్టి కాళ్లకు తలకాయకు తాడు కట్టి బోర్మనంగా దాని తలకాయ వదలగొట్టి కడుపు నిండా ఉడికించి తింటున్నదే. ఒక జీవి ఒక ప్రాణాన్ని ఇంత హింస పెట్టి తినడం న్యాయమా? ఎంత ఘోరం, ఎంత ఘోరము.
ఫలముల మీరనుభవింపక ఇలపై రాచి దీపములగా జీవులగా పాడలేదే నీకుండు జ్ఞానము మీరనకు లేకపోయెనే.
లేదు, ఏదో మ్యా మ్యా అని అరుస్తుంది తప్ప దానికి నోరు లేదు, ఇంకేం మాట్లాడరాదు. అటువంటి పశువును అంగబట్టి కాళ్లకు తలకాయకు తాడు కట్టి బోర్మనంగా దాని తలకాయ వదలగొట్టి కడుపు నిండా ఉడికించి తింటున్నదే. ఒక జీవి ఒక ప్రాణాన్ని ఇంత హింస పెట్టి తినడం న్యాయమా? ఎంత ఘోరం, ఎంత ఘోరము. ఆ మూగజీవి యొక్క బాధను అయ్యో నన్ను తప్పకుండి అని చెప్పరాదు, కానీ అది బాధపడుతున్నది. ఆ బాధను అర్థం చేసుకోలేక అన్నీ చేసిన ఈ మానవుడు ఆ నోరు లేని పశువును కాళ్ళు చేతులు అనగబట్టి వాటిని ముక్కలు ముక్కలు చేసి పొయ్యి మీద పెట్టి ఉడికించి కమ్మగా తినడం ఎంతవరకు న్యాయము? మహాఘోరము, విపత్కరమైన ఘోరమయ్యా ఇది. ఈ రకంగా చేయడం మహాపాపం అని చెప్తున్నాడు స్వామివారు. ఇవి కాక ఇంకొకటి ఏమిటంటే, చెట్టు మనమే పెట్టాం, పెద్ద పెరిగింది, పూత వచ్చింది, మంచి కాడ కాసింది, పళ్ళు కమ్మగానే ఉంటాయి. కానీ ఆ చెట్టును మనం ఏం చేస్తామంటే రాళ్లతో కొట్టి కట్టెలతో కొట్టి బాధ పెడుతుంటాం.
చెట్టు కూడా ప్రాణం కలిగి ఉంటుంది. చెట్టు కూడా మాట్లాడుతుంది, చెట్టు కూడా ఏడుస్తుంది, చెట్టు కూడా నవ్వుతుంది. దీన్ని మనకు సైంటిఫిక్గా జగదీష్ చంద్రబోస్ గారు ప్రయోగశాలలో నిరూపించినప్పుడు అమెరికా శాస్త్రవేత్తలు తాటాడుతా నోరు తెరిచింది. అబ్బా, ఇంత నిజం ఇవాళ మాకు తెలియజేసినాం, మాకు ఇంతవరకు తెలియదయ్యా. చెట్టు నవ్వుదేని, చెట్టు ఏడుస్తాయని, చెట్టు మాట్లాడదేని సంగతి మాకు ఇంతవరకు అర్థం కాలేదు. మీ వలన ఇదంతా అర్థమైంది అని ఆ చెట్టును రాళ్ళతో కొట్టి మనం తినకుండా అవి జీవులు ఇతర ప్రాణుల కోసం వదిలిపెట్టాలి, కానీ వాటి నోరు కొట్టేసి ఆ చెట్టును రాళ్లతో కొట్టి బాధ పెట్టి ఆ పండు మనం తినడం ఎంత ఘోరము. మగ్గిన పండు రాలంగానే తినచ్చు, కానీ చెట్టును రాళ్లతో కట్టెలతో కొట్టి రాళ్ళు కొట్టి తినడం అది అవివేకమైన పని అని స్వామివారి యొక్క హితబోధ. వాసుదేవ సర్వం, అన్నింటిలో భగవంతుడిని చూడాలి అని చెప్పడానికి ఒక అద్భుతమైనటువంటి బోధ స్వామివారు. ఇంకోటి ఏమిటంటే కాళికా అమ్మవారి పూజ చేస్తాం, దాని రాస్తాను మహానుభావుడు. కాళికా పూజ, అమ్మవారి పూజ, ఇంకా పోచమ్మ పూజ, మైసమ్మ పూజ అనే పేరు మీద ఆ నోరు లేని జీవులను తీసుకొచ్చి మొర్రో అని వదులుతుంటే కూడా పండబెట్టి దాని తలనరికి బలిస్తున్నదే, ఇది ఎంత ఘోరం ఇది. దానివల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి? దానివల్ల పుణ్యం వస్తున్నదని మీరు భావిస్తున్నారు కానీ మీ కోటాలో మళ్ళీ జన్మలో అనుభవించే పాపపు మూట తయారైతుందనే జ్ఞానం మీకు లేదు అని అద్భుతమైన హితబోధ చేస్తారు స్వామివారు. అందువల్ల హింస పనికిరాదండి, అహింసాభావంతో జీవించాలి అని నారాయణ బాబా గారు, వారే భావానంద భారతీ స్వామివారు. బాలభక్తులు ఇవాళకి 90 ఏళ్ల క్రితమే ఆ మహానుభావుడు ఇట్లాంటి కీర్తనలు రాసి మనలాంటి అజ్ఞానులు పామరులమైన మనుషులకు జ్ఞానం కలిగించడానికి ఎంతో ప్రయత్నం చేసింది ఆ మహానుభావుడు. అటువంటి సద్గురు నారాయణ భావానంద భారతీ స్వామి వారికి.